రేపటి నుండి మొదలు రెండు వేల ముప్పై వరకు కర్కాటక రాశి వారికి తిరుగులేదు. ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో నమ్మలేని అదృష్టం కలగబోతూ ఉందండి. రేపటి నుండి రెండు వేల ముప్పై వరకు కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, ఇవి ఈ విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రపు నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అయితే విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. ఈ కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినా అవే జీవితంలో పురోగతి కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు అయితే వీరు కష్టపడవలసిన పరిస్థితి ఉంటుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రేపటి నుండి మొదలు రెండు వేల ముప్పై వరకు కూడా వీరి జీవితంలో తిరుగనేదే లేదు. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. వీరికి అంతా కూడా మంచి కాలం అయితే నడుస్తుంది. సర్వత్రా విజయసిద్ధి కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో అనుకూల ఫలితాలు కలవు. తోటి వారితో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో వింటారు.
అవసరానికి ధనం మీ చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా తోటివారి సహకారంతో వాటిని అధిగమిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తగా ముందుకు సాగితే మేలు. స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ పురోగతి ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీకు ఈ వారం మధ్యలో ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఫలిస్తాయి. సమస్యగా అనిపించిన అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులకు సంబంధించిన వ్యవహారాలలో అంటే ముట్టనట్లుగా ఉంటే మేలు. ప్రయాణాలు శుభప్రదం. శివుడిని ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులను కూడా మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. చూస్తారు కదండి, కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ముప్పై వరకు కూడా వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ నెల మీకు కొంచెం భారీగా వ్యయం ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇంటి మరమ్మతులు లేదా వాహన మరమ్మతులకు డబ్బు ఖర్చు చేయవచ్చు, లేదా మీరు విలాసాల కొరకు డబ్బు అధికంగా ఖర్చు చేస్తుంటారు. ఇల్లు లేదా ఆస్తిని కొనడానికి ఇది మంచి నెల అయితే కాదండి. ఆరోగ్యవారీగా మీకు ఈ నెల చాలా సాధారణమైన సమయం కలుగుతుంది. మీరు తలనొప్పి మరియు కంటికి సంబంధించిన సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. మీకు రక్తం మరియు వేడికి సంబంధించిన సమస్యలు కూడా ఉండవచ్చు. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి కళ్ళకు ఎక్కువ విశ్రాంతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఆవేశాన్ని నియంత్రించండి. కుటుంబ వారీగా మీకు మూడో వారం నుండి కూడా మంచి సమయం అయితే ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల్లోని ఒకరికి, ముఖ్యంగా మీ ఇంటిలోని పిల్లలకు కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కాబట్టి ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెలలో వ్యాపారంలో కొంత నష్టం జరగడం లేదా వ్యాపారంలో పెరుగు పెరుగుదల కూడా కొంత నెమ్మదిగానే ఉన్నందున వ్యాపారవేత్తలకు కొంచెం కష్టతరంగానే ఉంటుంది. పెట్టుబడులకు, కొత్త వెంచర్లకు ఇది మంచి నెల అయితే కాదండి. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క వ్యాపారంలో కొంత వృద్ధిని చూస్తారు. విద్యార్థులకు ఇది చాలా కఠినమైనటువంటి సమయం అనే చెప్పాలి. వారు చాలా అడ్డంకులను ఎదుర్కోవడం మరియు చదువుపైన ఆసక్తి అనేది లేకపోవడం చేత వారు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతారు. చదువులో మంచి ఫలితం రావడానికి వారు కొంచెం ఓపిక పట్టాలి మరియు ఆశించిన ఫలితాలను పొందడానికి మీరు కొంచెం అధికంగానే కృషి చేయాల్సిన అవసరం అయితే కనబడుతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహం అనేది జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే. స్వార్జితం నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు చక్కగా నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని విషయాలు ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం భావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ రాశికి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘనకార్యములైనా సరే చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారమే బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇంటిని విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా వీరు కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. దీనిని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, అలస, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశం అయితే కనబడుతుంది. ఈ రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉంటారు. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు కలవు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.